Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు రోడ్ల కార్నర్లో వెస్ట్ వచ్చేసి 33 అడుగుల రోడ్డు, సారీ 40 అడుగుల రోడ్డు, నార్త్ వచ్చేసి 33 అడుగుల రోడ్డు. ఈ రెండు రోడ్ల కార్నర్లో 38 సెంట్లు ఏక బిట్టు చూపిస్తున్నానండి. ఒకే బిట్టు. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు 3,20,000 చెప్పడం జరుగుతుందండి. ఇది మనకి విజయవాడకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. మనకి ఏదైతే నున్న పంచాయతీ ఆఫీస్ ఉందో, వైఎస్ఆర్ బొమ్మ ఉందో, పంచాయతీ ఆఫీస్ దగ్గర నుండి కరెక్ట్గా 2.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. అలాగనే ఇక్కడ చిన్నజీయర్ స్వామి టెంపుల్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు, జగనన్న కాలనీకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇది ఫామ్ హౌస్ కట్టుకోవటానికి కానీ, ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి కానీ, గోడానికి కానీ, లేకపోతే అపార్ట్మెంట్స్కి కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ ఉపయోగపడే ల్యాండ్ అండి. విజయవాడ మనకి పైపుల రోడ్డుకి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much.